idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఇప్పుడు అమరావతిలో ఒక ఫోటో వైరల్ అవుతూ ఉందన్నమాట. సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి ఆఫీస్కి వెళ్తే, అంటే ఈ సిఆర్డిఏ అనేది అమరావతి పరిధిలో ఉన్నటువంటి రైతుల భూముల సమస్యలు కానీ, రిజిస్ట్రేషన్కి సంబంధించి, లేకపోతే రైతుల వ్యవహారాలకు సంబంధించినటువంటి ఎటువంటి వ్యవహారాలైనా సరే అక్కడ తీసుకెళ్ళి కంప్లైంట్ చేసుకోవచ్చు, పరిష్కారం చేసుకునే ఒక వేదికలాగా ఒక ఆఫీస్ అనుకోండి. సిఆర్డిఏ పరిధి కింద వస్తున్నటువంటి రైతు భూముల సమస్యలు చెప్పుకోవడానికో కొంతమంది రైతులు వాళ్ళకి సంబంధించినటువంటి భూముల రిజిస్ట్రేషన్ కాగితాలు తీసుకొని పరిష్కారం కోసం వెళ్దాం అనుకుంటే ఆ సిఆర్డిఏ ఆఫీస్లో ఒక్క ఎంప్లాయీ కూడా లేకపోవడం, ఖాళీగా అసలు ఎవరు సరైన రెస్పాన్సివ్గా పట్టించుకోవట్లేదంట. AP capital అని చెప్పుకోబడి సిఆర్డిఏ ఆఫీస్ అని చెప్పుకోబడుతున్నటువంటి ఇందులోనే ఇలా ఉంటే ఇక రాష్ట్రం మొత్తం మీద ఆఫీసెస్లో ఏంటి పరిస్థితి అన్న చర్చ మొదలై అక్కడ ఉన్నటువంటి ఖాళీగా ఏ ఉద్యోగి కూడా లేడు అసలు. ఉదయం సరైన సమయంలోనే వెళ్ళినా కూడా, అంటే ఉదయం వెళ్ళిన రైతులకు ఎదురైనటువంటి సమస్యను వాళ్ళు ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టగా అది కాస్త వైరల్ అయ్యి చిలికి చిలికి గాలివానైంది. చివరికి అది సిఆర్డిఏ చైర్మన్ కన్నబాబు దాకా చేరడం, ఆయన వెంటనే తక్షణమే రియాక్ట్ అయ్యి ఇద్దరు ఎంప్లాయీలు కూడా వెంటనే సస్పెండ్ చేసినట్లు, డిప్యూటీ కలెక్టర్ అందుబాటులో లేకపోవడం వల్ల సెలవులో ఉండటం వల్లే దీనికి కారణం అయి ఉండొచ్చు అనేది వివరణ కూడా ఇస్తూ వెంటనే ఇర్రెగ్యులర్గా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి సిఆర్డిఏ ఉద్యోగులపై, ఇద్దరు ఉద్యోగులపై తక్షణమే వేటు వేసి వాళ్ళని డిస్మిస్ చేసినట్లుగా కూడా యాక్షన్ తీసుకున్నప్పటికీ, కానీ అమరావతిలోనే సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి ఆఫీసులోనే ఇట్లా జరిగితే మరి మిగతా రైతుల గోస వినేది ఎవరు? మరి మిగతా ఆఫీసెస్లో రైతుల సమస్యలను పట్టించుకోవడానికి మిగతాయి కూడా ఇలాగే ఉన్నాయా అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ మొదలై అన్ని ఆఫీసెస్లోనే ఎంక్వైరీ మొదలైపోయింది. మొత్తానికి సిఆర్డిఏ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి ఇప్పుడు ఒక ఏమంటారు వణుకు మొదలైంది. ఆఫీసుల్లో కనుక సరైన సమయానికి రైతుల పట్ల, రైతు సమస్యల పట్ల కనుక స్పందించకపోతే చర్యలు తప్పవు, కఠినంగా ఉంటాయనేది దీంతో అర్థమైనప్పటికీ కూడా రైతులు మాత్రం ఇప్పుడు సిఆర్డిఏకి సంబంధించి ఈ వార్తని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేశారు. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.